అరే నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడబ్బా.
బ్రేక్ అవుతుంది కదా.
ఇప్పుడు ఎందుకు అవుతుంది? నీకు బ్రేక్ అయితే నాకు బ్రేక్ అవుతుందా?
నేను పూజలు చేస్తాను కదా బ్రేక్ అవ్వాలని.
మెరిసే మనసే మురిసే నీలా.
Excuse me ma'am, one minute మాట్లాడచ్చా?
చెప్పండి.
అంటే మీరేమన్నా బ్యాంక్లో వర్క్ చేస్తారా?
ఎందుకు?
అంటే కొంచెం మిమ్మల్ని చూస్తే ఇంట్రెస్ట్ వస్తుంది నాకు బాగా.
ఉన్నట్టుండి గుండె వంద కొట్టుకుందే ఎవరంట.
అంటే అంత ఇంట్రెస్ట్ కట్టలేను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు. అంటే నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్లా ఉన్నారు మీరు.
ఏంటి ఎక్సా?
నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వర్ష అని ఉంది, తనలా ఉన్నారు మీరు.
అయితే ఏంటి?
I mean ఇప్పుడు ఎక్స్ లేదు కదా, ప్రజెంట్ మీరు అవుతారా?
అసలు మీరు ఎవరు, ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా?
అంటే మిమ్మల్ని చూస్తే ఇంట్రెస్ట్ వచ్చింది, సో మాట్లాడదామని వచ్చాను.
చూస్తే ఇంట్రెస్ట్ రావడం ఏంటండి, నాకు అర్థం కాదు.
చూస్తే ఇంట్రెస్టే వస్తుంది, ఇంకేమొస్తుంది?
హబీబు హలమతే హబీ బందాలే హలమతే హబీబు.
I mean పక్కనే ఉంటారా మీరు?
వాళ్ళకి ఇలానే చెప్తారా? మీకెందుకు?
రోజు చూస్తున్నా అందుకు.
హ్మ్, అయితే
మీరు నన్ను చూస్తున్నారు.
నేనా? మిమ్మల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం.
నో, మీరు నన్ను చూస్తున్నారు నాకు తెలుసు.
అసలు మీరెవరో నాకు తెలియదు.
నా పేరు శ్రీకాంత్.
నాకెందుకు మీ పేరు శ్రీకాంత్ అయితే ఏంటి?
మీ పేరు చెప్తారా?
ఇంకా
జస్ట్ పేరు అడుగుతున్నా. ఐఎమ్ శ్రీకాంత్.
రాధిక.
మరి ఇంత కూల్ ఉంది హ్యాండ్.
చలో,
కొద్దిసేపు పట్టుకోండి, లైఫ్ లాంగ్ పట్టుకోవాలనుకుంటున్నా.
నేను అలాగే ఉంటాను. ఏంటి మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి?
నా ప్రాబ్లం మీరే, మీ స్మైల్, it's killing me.
అత్తరి నచ్చేసావే, మస్తుగా నచ్చేసావే, బ్లాక్ అండ్ వైట్.
నాకు
అండ్ రోజు మిమ్మల్ని చూస్తున్నాను, మీతో మాట్లాడాలనుకుంటున్నాను ఒకసారి.
మాట్లాడండి కానీ ఏంటి రోడ్ మీద కలిసి మీరు అసలు మీతో ఎలా వస్తాను?
ఇంకెక్కడ కాఫీ షాప్కి వెళ్దామా?
మీరు ఎవరు అసలు?
అదే రోజు మిమ్మల్ని నేను చూస్తున్నా, ఫాలో అవుతున్నా.
మీరు నన్ను చూస్తున్నారు, నేను మిమ్మల్ని చూడట్లేదు. ఓకే, అర్థమవుతుందా?
మరి వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు ఆగారు?
ఓకే.
నో వెయిట్, చూసారా మళ్ళీ ఆ smile. It's a killer smile.
ఏంటి మీరు?
ఎవడైనా రోడ్డు మీద నిలబడిపోవాలి సాలిడ్గా.
ఎవరు రాలేనంత దగ్గరై ఉంటే నీ చెంత.
యాక్చువల్లీ మాకు డాగ్ ఉంది, దానికి ఒక లేడీ డాగ్.
మీరు ఇంకోసారి నా దగ్గర డాగ్ అది ఇది అని చెప్పొద్దు.
సరే ఓకే. అబ్బాయి అమ్మాయి, ఈ అబ్బాయి ఈ అమ్మాయిని కోరుకుంటున్నాడు. Because
అయిపోయిందా? ఇంకేమైనా ఉందా చెప్పేది?
no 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 let me let me లేదు నేను కొంచెం let me get the breath, కొంచెం బ్రీత్.
ఆహా, ఇంకేమైనా వెళ్ళిపోతాను నేను.
అమ్మో!
ప్రేమతో నీ ప్రేమతో నన్ను మనిషిగా మలిచి
చాలా టూ మచ్ చేస్తున్నారు మీరు అసలు.
నాకు ధైర్యం లేదు. టూ మచ్.
అర్థమైందా?
నీకు సేపు మాట్లాడండి.
నాకు తెలిసి మీరు ఇలాగే అమ్మాయిలు ఎవరు కనిపిస్తే వాళ్ళని ఇలాగే మాట్లాడతారేమో అనిపిస్తుంది.
It's not like that, you so pretty.
అవునా?
అందరితో చెప్పను, I'm sorry, don't misunderstand. చూడండి మీ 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 ఫేస్కి రిఫ్లెక్షన్ పడుతుంటే ఎంత బాగుందో.
దేవత ఓ దేవత నా మనసునే మార్చావే.
అయితే
ఏం చెప్పాలి?
అదే మీ ఒపీనియన్ ఏదైనా చెప్తే
నాకు మీరెవరో తెలియదు ఫస్ట్. అర్థమైందా?
తెలుసుకుందాం. ఐఎమ్ శ్రీకాంత్ అన్న, నువ్వేదో రాధిక అన్నావు, రాధిక అంటే ఇంకా రాదా?
రాధిక అంటే ఏంటి? నేమ్ రాధిక. రాధిక రాదు కాదు.
సరే, బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
మీకెందుకు చెప్పాలి? నాకు బాయ్ ఫ్రెండ్ ఉంటే
లేకుంటే ట్రై చేద్దామని
ఎప్పుడు శ్వాసించే గాలినై నీకా నేనేగా.
ఏంటి?
ట్రై చేద్దామని ఉంటే ట్రై చేయను, లేకపోతే ట్రై చేస్తా.
ఆ! ఉంటే ఎలా ట్రై చేస్తారు? కదా! నాకున్నాడు. నాకున్నాడు బాయ్ ఫ్రెండ్.
అదృష్టవంతుడు.
హ్మ్. ఇంకా?
ఒకవేళ లేకపోతే ఖర్చు పెద్దామని
ఆల్రెడీ ఏసారు.
వచ్చు కదా.
అంటే నీకోసం మేము బ్రేకప్ చేసుకొని నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అలా ఎలా అడుగుతారు?
మేబీ బ్రేకప్ అవుతుందేమో
ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాక కూడా మీరు ఇలా.
అంటే ఇంత అందమైన అందాన్ని నేను వదులుకోను కదా.
ఇంకా చాలా మంది ఉంటారు నాకంటే బెటర్‌గా ఉన్న అమ్మాయిలు.
I never seen, హైదరాబాద్లో చూడలేదు ఇంత క్యూట్నెస్ని.
మీరెప్పుడు బయటికెళ్ళలేదేమో అందుకే కనిపించలేదు కావచ్చు.
ఎప్పుడు వెళ్ళను. యాక్చువల్ నాకు రే చీకటి.
ఇద్దరొక్కటయ్యాక ఒక్క చోట ఉన్నాక రెండు అన్నమాట ఎందుకో.
నువ్వు హెయిర్ అలా సర్దుకోవద్దు, బాహుబలిలో తమన్నా అనుకున్నట్టుంది.
అరే! ఏంటి హెయిర్ నేను సర్దుకోకపోతే మీరు సర్దుతారా వచ్చి?
Let me.
వద్దు.
తూ మేరా ప్యార్ దిల్ దే దో యార్.
నువ్వు నవ్వొద్దలా, పెయిన్ వస్తుంది.
మరి మీరు ఇలా మాట్లాడుతుంటే నవ్వే వస్తది.
Too much pain, too much pain, too much pain వస్తుంది.
కోపం రావట్లేదు.
నేను చూస్తే నా మాటలు రావట్లేదు, మాటలు నత్తి వచ్చేస్తుంది.
నిన్ను చూసి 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 నన్ను నేనే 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 మర్చి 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 మర్చిపో.
స్మైల్ అలాంటిది, కిల్లర్ స్మైల్. నత్తి వస్తుంది నిజంగా, నాకు టెన్షన్ వస్తుంది.
మీకు ఆల్రెడీ ఉంది. అందుకే వస్తుందేమో.
నాకు నత్తి లేదు, నాకు నత్తి లేదు, మిమ్మల్ని చూస్తే వస్తుంది.
చూస్ ఆ?
I mean ఏం మాట్లాడాలో, తప్పు మాట్లాడితే మళ్ళీ అవాయిడ్ చేస్తుందేమో అని.
ఏం మాట్లాడకండి. ఏం మాట్లాడు
సరే, మీకు లవర్ ఉన్నాడా?
అన్నాడు.
అంటే ఇప్పుడు గోల్ దగ్గర గోల్ కీపర్ ఇలా ఉంటాడు, గోల్ కొడితే ఇంకో, నాకు ఆ డైలాగ్ కూడా రావట్లే.
మిస్టర్ మజ్ను.
అవుతావా, ప్రజెంట్ అవుతావా?
నాకు మిమ్మల్ని అసలు ఏమనాలో అర్థం కావట్లేదు.
సరే, మీకు ఇష్టం లేకపోతే నన్ను కొట్టేసి వెళ్ళండి, ఇష్టం ఉంటే నెంబర్ ఇచ్చేసి వెళ్ళండి.
మీకేమన్నా పిచ్చా? ఆ!
ఇష్టం ఉంటే friendship, I mean just like friend, at least not love. Friend అవ్వాలంటే నెంబర్ ఇచ్చేయాలండి. లేదా అస్సలు ఇష్టం లేదంటే
వద్దు. మీకు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా! నేనెందుకు?
తన ఎక్స్ బ్రేక్
అరే! నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడబ్బా!
బ్రేక్ అవుతుంది కదా.
ఇప్పుడు ఎందుకు అవుతది? నీకు బ్రేక్ అయితే నాకు బ్రేక్ అయితదా?
నేను పూజలు చేస్తాను కదా బ్రేక్ అవ్వాలని.
బేబీ గర్ల్ బేబీ గర్ల్ నిద్రంది లేదులే కంటికి రెప్పకి మధ్య.
పిచ్చా నీకేమైనా?
బ్రేకప్ అవ్వాలని పూజలు చేస్తా, వెళ్ళి టెంకాయలు కొడతా. One not one coconuts I break.
అలా ఎవరైనా చేస్తారా?
అంతే కదా మరి, మనకు కావాల్సింది మనకు దక్కాలంటే మనం ఏదో ఒకటి చేయాలి.
అరే! వేరే అమ్మాయిని ట్రై చేసుకో. నా దగ్గరకొచ్చి నేను ఆల్రెడీ లవ్‌లో ఉన్నా అని చెప్పాక కూడా ఎలా మాట్లాడతావు?
వన్ నాట్ వన్ కోకోనట్, నూట ఒక్క టెంకాయలు కొడతా నీకోసం.
ఏంటి?
తిరుపతి కొండకి మోకాళ్ళ మీద వెళ్తా, నిజంగా మోకాళ్ళ మీద వెళ్తా.
కామెడీయా? నా కోసం. నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా!
ఉన్నా కానీ బ్రేకప్ అవ్వాలని నూట ఒక్క టెంకాయలు కొట్టి మోకాళ్ళ మీద వెళ్తా.
బ్రేకప్ అవ్వడం ఏంటండి? ఎవరైనా లవ్ చేసిన అమ్మాయి హ్యాపీగా ఉండాలి ఎవరితోనైనా అని అనుకుంటారు కదా!
నాతో ఉండాలి హ్యాపీగా, ఎవరితో ఉంటానంటే ఎట్టా?
నీకు ఆల్రెడీ లవర్ ఉంది కదా!
తను ఎక్స్ అంటున్నా కదా.
అరే! ఎక్స్ మళ్ళీ వెళ్ళి
కొండ ఖచ్చితంగా ఎక్కుతా.
మీరు అలా మాట్లాడకండి ఫస్ట్.
యాక్చువల్లీ
అర్థమైందా? ఎందుకంటే ఏంటి మీ ప్రాబ్లమ్ ఏంటి? సీరియస్‌గా ఏ
నా పేరు ఏం పేరు చెప్పు అంటే అంటే పేరు రిజిస్టర్ అయింది
శ్రీకాంత్. ఇందాక మీరే కదా చెప్పారు శ్రీకాంత్ అని.
చెప్పాను, పేరు రిజిస్టర్ అయింది, కానీ నీ పేరు నాకు రిజిస్టర్ అవ్వాలా? Because నీ ఐ
అంటే మీకు చాలా మంది ఉన్నారు కదా గర్ల్ ఫ్రెండ్స్.
అలా కాదు, నీ ఐస్ నన్ను కిల్లి చేస్తున్నాయి, అందుకే నాకు రిజిస్టర్ అవ్వాలా.
అందులో
సరే టూ సెకండ్స్ నన్ను నన్ను చూసి నవ్వకుండా ఉండు, నేను వెళ్ళిపోతా. Two seconds.
మీరు కామెడీ చేస్తుంటే నవ్వకుండా ఎలా ఉంటాను?
మీకు అమ్మాయిలకి ఇష్టం కదా కామెడీ చేసే అబ్బాయిలు అంటే, అందుకే కామెడీ చేస్తున్నా.
అరే! ఇష్టం అంటే నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా!
సరే టూ సెకండ్స్ నీ కళ్ళ లేక చూడండి. నువ్వు
ఓకే. కానీ మిమ్మల్ని చూస్తే నాకు నవ్వొస్తుంది.
why are you laughing?
కామెడీగా. కామెడీ చేశారు కదా ఇందాక.
ఇలానే హ్యాపీగా ఉంచుతా లైఫ్ లాంగ్. నీకు ఓకే అయితే నెంబర్ ఇవ్వు.
అరే! నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. అర్థమైందా?
నిజంగా ఉన్నాడా?
నిజంగానే ఉన్నాడు.
అయితే నా ప్రయత్నం అంతా వేస్టా?
అవును. అందుకే వేరే అమ్మాయిని ట్రై చేసుకో అని చెప్తున్నాను నేను.
ఇప్పుడు తిరుపతి కొండ ఎక్కమంటావా వద్దంటావా?
అవసరం లేదు. ఫస్ట్ నుండి ట్రై చేస్తే నేను పడాలా ఏమైనా?
లేదబ్బా, నీలాంటి పిల్లని ట్రై చేయాలనుకున్నాబ్బా, చాలా సీరియస్గా ఉన్నా.
నాలాంటి పిల్లనంటే నేను సీరియస్‌గా ఆల్రెడీ ఆల్రెడీ ఎలాగా?
సరే నువ్వే సెట్ అయిపో,
చెప్పు.
పర్లేదు.
అసలు నీకు కొంచెమైనా మైండ్ పనిచేస్తుందా?
మళ్ళీ కొట్టవా? మళ్ళీ కొట్టవా? మళ్ళీ కొట్టవా? మళ్ళీ కొట్టవా?
అయ్యో! నాకు చెయ్యి నొప్పులేస్తుంది మిమ్మల్ని కొట్టి. అర్థమైందా? మీకే అర్థం కావట్లేదు.
సరే ఇప్పుడు నీకు ఇష్టమా లేదా?
లేదు. చెప్పాను కదా! నాకు బాయ్ friend ఉన్నాడు.
సరే bye, this is our last time.
Okay. Bye. హ్మ్. హ్మ్.
ఎందుకు రహమ్మా వద్దే వద్దు.
కొద్దిసేపు మాట్లాడంటే వదిలేసి వెళ్ళిపోతున్నావేంటి?
ఏం మాట్లాడాలి మీతో?
నైట్ నేను సూసైడ్ చేసుకుంటే ఎవరు బాధ్యత?
అది మీరు ఎందుకు చేసుకుంటారు?
నీకోసం.
మీరు చేసుకునే నాకు తెలియదు, మీరు ఎవరో నాకు తెలియదు కదా.
నీ పేరే రాస్తా.
అరే నాలాంటి పేర్లు చాలా మందికి నాకు ఒక్కదానికి ఉందా రాధిక అని చెప్పి?
అంటే ఇప్పుడు నా నా చుట్టూ నీ నా చుట్టూ నీ నెట్వర్క్ తిరిగింది కదా, రేపు నీ పైకే వస్తారు పోలీసు వాళ్ళు, నీ పైకే వస్తారు.
ఏంటి ఒక ఇప్పుడే కలిసారు మీరు, అప్పుడే లవ్ అన్నారు, నాకు ఎలా తెలుసు?
నువ్వు అలా నవ్వద్దు తల్లి. ఆ హెయిర్, నువ్వు, నీ లిప్స్, నీ మేకప్ చూస్తే ఆ మేడ, ఓ my God. నిజంగా మేడం చాలా బాగున్నారు. నా పేరు శ్రీకాంత్.
Thank you, thank you.
నేను ఇంకెప్పుడు డిస్టర్బ్ చేయను నిన్ను. So pretty.
నేను వెళ్ళిపోతాను, మీరు వేరే అమ్మాయికి.
కాదు, మీ చెల్లి ఏమన్నా ఉందా? అక్క? మీరు బుక్ కదా, మీ చెల్లి అక్క మీలాగా అందంగా ఉంటారు కదా, పెళ్లి చేసుకుంటా. ఇంకే
పెళ్ళి అయిపోయింది ఆల్రెడీ వాళ్ళకి,
చెల్లి అక్క కూడా లేరా?
పెళ్ళి అయిపోయింది, చెల్లి లేదు.
సరే బాయ్.
బాయ్.
మళ్ళీ ఎప్పుడు ఇదే రూట్లో తిరుగుతుంటా ఖాళీగా, కొంచెం వెళ్ళారా?
తిరుగుతాను మా బాయ్ ఫ్రెండ్ వేసుకొని చూస్తా.
అదే నేను తిరుగుతుంటా,
మనసులోన హాయే, ఆ హాయిలోను మాయే.
మీరు కనపడితే అప్పుడప్పుడు హాయ్ చెప్పండి. మీరు హాయ్ చెప్పితే ఒక పూట ఫుడ్ తిను.
చెప్తాను, మా వాడికి కూడా నిన్ను పరిచయం చేస్తా, తను నాకు ప్రపోజ్ చేశాడు శ్రీకాంత్ అని.
మీరు నాకు ఒక్కసారి హాయ్ చెప్పితే ఒక పూట ఫుడ్ తినను, అంతే, నిండిపోద్ది కడుపు.
ఏ అప్పటికే తినేసి ఉంటారేమో ఫుల్గా, అంటే అంతకుముందు. అవునా?
ఎందుకు కడుపు కడుపు నిండిపోద్ది అప్పటికే. ఒక్కసారి హాయ్ చెప్తే చాలు. మూడు రోజుకు మూడు సార్లు హాయ్ చెప్పారనుకో ఫుడ్డే తినను.
ఇక్కడ నిల్చోండి, నేను వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు మీకు హాయ్ చెప్తాను. తినకూడదు ఫుడ్ ఎందుకు, ఇంకా నేను చెప్తాను కదా.
మీరు అన్నం తింటారా అన్నం తింటారా?
ఎవరైనా ఏం తింటారు, మీరు ఏం తింటారు చెప్పండి?
నేను ఫుడ్ తింటా.
మరి నేను కూడా ఫుడ్డే తింటాను.
మరి అందమంతా ఉంది, మీ మమ్మీ కూడా ఇంత అందంగా ఉంటారా?
మీరు సీరియస్గా అసలు ఏం కావాలి చెప్పండి?
మీరు కావాలి.